వృక్షో రక్షతి రక్షితః అన్నారు మన పెద్దలు. పాడుగాలిని పీల్చుకుని ప్రాణవాయువును సకల జీవరాశికి అందించే త్యాగశీలి ఈ తరువు. అట్టి తరువు తల్లడిల్లి మన ముందుకు వచ్చి తన మనోవ్యధను ఇలా వివరిస్తుంది. నా పేరు మర్రి చెట్టు. మీ ఊరి చెరువుగట్టు మీద కాకమ్మ విసిరిన విత్తనం వల్ల బ్రతికి బట్టకట్టాను. పెరిగి పెద్దదాననై పశుపక్షాదులకు ఆశ్రయంగా నిలిచాను. ఊరి వారందరికీ చల్లని నీడనిచ్చే నేస్తాన్నైనాను. చిన్నప్పుడు నా ఊడలు పట్టుకుని ఊయలలూగిన నరసింహుని చిలిపితనం నాకింకా జ్ఞాపకమే. బడికి వెళ్లకుండా పుస్తకాల సంచిని నా మాటున దాచి గోళీలు ఆడిన అల్లరి మూకను నేను మరువలేదు. యువకులందరూ వాళ్ళ హక్కుల గురించి వ్యక్తిగత బాధలు సాధలు ఏకరువు పెట్టినప్పుడు అయ్యో పాపం అని జాలిపడ్డానే తప్ప వేలెత్తి ఎవరిని నిందించిన దాన్ని కాదు. వేలెత్తి చూపటం మీ మానవ నైజం. వేళ్లను సహా మీకు ఔషధంగా అందించటం మా నైజం. తిన్నంటి వాసాలు లెక్కపెట్టే మాదిరి కూర్చున్న కొమ్మనే నరుకుతారు మీరు. మీరు విసిరిన రాళ్లను సైతం భరించి మీ భుక్తిని తీరుస్తాము మేము అంటూ మర్రి చెట్టు తన గోడును ఏకరువు పెడుతుంది. తనని ఆశ్రయించిన పక్షుల పట్ల జరిగిన అన్యాయాన్ని కూడా తలుచుకుంటూ కాకమ్మ చేసిన ప్రతీకార చర్యను చెప్పి నవ్వుకుంటుంది. వేటగాని బాకుకు బలైన పక్షిని చూసి విలవిలలాడిన మర్రి చెట్టు మాటలు రాక మౌనంగా ఉండిపోతుంది. భగవంతుడు నాకు చేతులు ఇవ్వలేదంటూ తన ఆక్రోశాన్ని దిగమింగుకుంటుంది. నా బ్రతుకులో స్వార్థం లేదు. నేను ఏది కోరి బ్రతకటం లేదు. నాకేదైనా కోరిక ఉంటే వీలైనంత వరకు ఇతరులకు సహాయపడటమే ఆ కోరిక. ఈ కోరిక కూడా నేను తెచ్చిపెట్టుకుంది కాదు, నా స్వభావంలో ఉంది. ఇదివరకు ఎవరైనా మా మీదకు రాళ్లు విసిరితే ఎందుకురా దాన్నట్లా కొడతావు అనేవారు. తెలియని వాళ్ళు మా కొమ్మలను విరిస్తే, పచ్చని చెట్టును విరిస్తే పాపంరా అనేవారు. మొక్కలను పీకితే కళ్ళు పోతాయి అనేవారు. ఇప్పుడు అటువంటి మాటలు ఎక్కడా వినపడటం లేదు. రోజులలా మారినాయి, మానవుల దృష్టి మారిపోయిందంటూ తన నిరాశ నిస్పృహలను వెళ్ళగ్రక్కుతుంది మర్రి చెట్టు. చల్లని నీడనిస్తున్నాం, చక్కగా జబ్బులన్నిటినీ నయం చేస్తున్నాం, ఎందరికో జీవనోపాధిగా మారుతున్నాం. నేను పోతే నా మీద నివసించి ఈ పక్షులన్నీ ఏం కావాలని, నా వేళ్లను పొయ్యిగా చేసుకుని వంటలు చేసుకునే బీదవాళ్లంతా ఏం కావాలి? అన్నిటికన్నా ముఖ్యంగా మా ప్రాణాలు అతని ప్రాణాలు వంటివే కదా. మా ప్రాణాలు తీయడానికి అతనికి ఏం హక్కుంది? ఎవ్వరు బ్రతకడానికి అర్హులో ఎవ్వరు కాదో నిర్ణయించడానికి అర్హుడు తానా అంటూ ఆక్రోశాన్ని అగ్నిజ్వాలలుగా రగిలిస్తుంది. ఈ వ్యధ ఒక్క మర్రి చెట్టుదే కాదు, మొక్కలన్నింటిది. బ్రతుకంతా మనతో పయనమై చితిలో కూడా మన తోడు వచ్చేది ఈ తరువే. ఇలాంటి తరువుల పట్ల అమానుషంగా ప్రవర్తించడాన్ని దుయ్యబడతారు మొక్కల హృదయాలని తరచి చూసిన రచయిత గోపీచంద్. ఇది నిజమే కదా?